రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మికు ఘన సన్మానం. అనంతపురం జిల్లా గుత్తిపట్టణం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆహార సంస్థ కమిటీ సలహాదారు సభ్యురాలుగా ఎన్నికైన సందర్భంగా భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గురువారం శాలువా కప్పి శ్రీరాముడి జ్ఞాపికతో ఘనంగా సన్మానించారు. అనంతరం భాజపా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మి, భాజపా మండల శాఖ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు వడ్డే రమేష్, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, సతీష్, రామాంజనేయులు, దేవేంద్రప్ప, రాష్ట్ర బజరంగ్ దళ్ నాయకులు కసాపురం రవి, జయచరణ్ తదితరులు పాల్గొన్నారు.
శుభసూచకం. మనందరూ సంతోషపడే విషయం. వారికి పట్టణ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణ శాఖ తరఫున చిన్న చిరు సత్కారం.
ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ వ్యక్తిగా నిలబడాలని నా ఆకాంక్ష.